అంగన్వాడీల సమస్యను పరిష్కరించకపోతే సమ్మెను ఉధృతం చేస్తాం. సమస్యల పరిష్కారం కోసం సమ్మెను చేస్తున్న అంగన్వాడీల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించకపోతే ఉన్న రోజుల్లో సమ్మెను రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేస్తామని సిఐటియు జిల్లా కార్యదర్శి ఎండి అంజిబాబు, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, సిపిఎం పార్టీ జిల్లా నాయకులు రామాంజనేయులు అన్నారు. అంగన్వాడీ సమ్మె ఇరవై రెండు రోజులు చేరుకున్న సందర్భంగా Anganwadi workers and helpers union C I T U Emmiganur project నాయకురాలు గోవర్ధనమ్మ, రూరల్ సెక్రటరీ శైలజ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన గోనెగండ్ల గండ్లోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద మంగళవారం నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారు హాజరయ్యారు. అంగన్వాడీల వర్కర్ల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించి న్యాయం చేయాలని కోరుతూ కార్యాలయం ముందు బైఠాయించి నినాదాలు చేసి నిరసన తెలిపి అనంతరం ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ వినతిపత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా విస్మరిస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఏపీ డీకేఎస్ జిల్లా కార్యదర్శి కరుణాకర్, అంగన్వాడీ సంఘ నాయకురాళ్లు నీరజ, పుష్పవతి, వరలక్ష్మి, వెంకటేశ్వరమ్మతో పాటు సుమారు అరవై మంది పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.